శ్రీ గురుభ్యో నమః. నిగ్రహములేని నిర్భాగ్యులెల్లరూ విగ్రహములకెల్ల విందు చేసి భోగభాగ్యములను పొందకాంక్షింతురు. కాళికాంబ హంస కాళికాంబ. శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మనసుని నిగ్రహం చేసుకునేటటువంటి శక్తిని ప్రసాదించడం కోసం కొన్ని యోగ మార్గాల్ని అవలంబించండి. మీ మనసులను ముందు నిగ్రహం చేసుకోండి. మనసు నిగ్రహం చేసుకున్న తర్వాత మీ మనసే దైవము, మీ మనసే నీకు గురువు, నీ మనసే నీకు ఆధిపత్యాన్ని వహించేటటువంటి నిగ్రహాన్ని తెచ్చేటటువంటి ఒక పెద్ద శక్తి. అంచేత మీరు నిగ్రహాన్ని పొందాలి. నిగ్రహాన్ని పొందాలంటే మనసును మిమ్మల్ని మీ అదుపులో పెట్టుకోవాలి. దీనికి కొన్ని మార్గాల్ని, యోగ సూత్రాల్ని అవలంబించండి. దాన్ని సాధన ద్వారా మనసుని కంట్రోల్ చేసుకునేటటువంటి శక్తిని మీరు పొంది నిగ్రహం చేసుకోవాలి. ఇంద్రియాలు, పంచేంద్రియాల్ని నిగ్రహం చేసుకోవాలి. ఈ పంచేంద్రియాలు ఎవరైతే నిగ్రహం చేసుకుంటారో వారు ఇంకా విగ్రహారాధనని విస్మరిస్తారు. అటువంటి వారు ధన్యులు, అటువంటి వారు మహాత్ములు, అటువంటి వారు యోగులు, అటువంటి వారు ఏదైనా సాధించగలరు. అటువంటి వారికి శక్తి, కుండలిని శక్తి ప్రేరణ అయి విశ్వశక్తి లభించి జీవితం అంతా సుఖ సంతోషాలతో పొందుతారు. అందుచేత నిగ్రహము కలిగి ఉండడం కోసం ఈ యోగ మార్గాలను అనుసరించి ప్రాణాయామ ప్రక్రియల్ని, కుండలిని శక్తిని యాక్టివేషన్ చేయడం, shatchakra sadhana చేయడం, ఈ సాధనలన్నీ చేసుకున్న తర్వాత మీరు నిగ్రహాన్ని పొందుతారు. మనసును కంట్రోల్ చేసుకోగలుగుతారు, మనసును నిగ్రహించుకోగలుగుతారు. మనసును నిగ్రహించుకున్న తరువాత మీ తాలూకా పంచేంద్రియాలను కూడా నిగ్రహం నిగ్రహింపబడతాయి. కాబట్టి మీరు ఈ విధమైనటువంటి చర్యలు చేయండి.